Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు Bhagya raju. గత 10 ఇయర్స్గా నేను navodaya, సైనిక్ స్కూల్, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా thanks. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి సో ఈ వీడియోస్ని అయితే ఫార్వర్డ్ చేయడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో చూసే వాళ్ళందరికీ కూడా చిన్న విజ్ఞప్తి అండి. సో మీ దగ్గర నుంచి నేను ఒక చిన్న హెల్ప్ అయితే అడుగుతున్నాను. సో నా గురించి అయితే కాదు, సో నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ పాపకి సో రీసెంట్గానే తన బర్త్ అయితే అయిందనమాట. సో తనకి న్యూమోనియా అనే ఒక వ్యాధి అయితే రావటం అయితే జరిగింది. సో వాళ్ళు కాస్త ఫైనాన్షియల్గా కాస్త బ్యాడ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారనమాట. సో మీలో ఎవరైనా సరే వాళ్ళకి హెల్ప్ చేసినట్లయితే సో ఆ బేబీ బ్రతుకుతుంది. సో మాకయ్యేంత హెల్ప్ మేము చేయగలిగాం. అట్ that same time మీరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి మీ వైపు నుంచి ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే స్కానర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ స్కానర్కి అయితే మీరు అమౌంట్ చేసినట్లయితే డైరెక్ట్గా ఆ ఫాదర్కి అయితే వెళ్ళిపోతుంది ఆ అమౌంట్. సో దయచేసి మీలో ఎవరైనా సరే మీకు వీలైనంత, సో 100 అయితే 100, 50 అయితే 50, 200 అయితే 200, అందుకని ఎక్కువైనా ఏమైనా చేయగలిగినట్లయితే సో మీ హెల్ప్ అనేది మీరు చేయండి. సో నా వైపు నుంచి ఒక చిన్న కోరిక, మనందరూ ఒక ఫ్యామిలీ కాబట్టి సో ఒక సాటి వ్యక్తికి ఎంతో కొంత సాయం చేసేటట్టు ఉంటుంది. సో తప్పకుండా మీరు చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా అమ్మాయికి ఎంతో కొంత యూజ్ అయితే అవుతుందన్నమాట. సో పాపం తను ఇప్పుడే ఈ లోకంలోకి రావటం జరిగింది, రాగానే సో ఇంత పెద్ద కష్టం అయితే రావటం అయితే జరిగింది. సో మీ వైపు నుంచి సో మీకు అయ్యేంత సహాయం అయితే చేయండి, okay. So first of all వీడియోలోకి మనం వచ్చినట్లయితే సో చాలామంది మనకైతే కాల్స్ చేసి అడుగుతున్నారు పేరెంట్స్ అనేవాళ్ళు. సో నేను మీకు రెగ్యులర్గా టచ్ చేయాలో అయితే లేకపోయా, రెగ్యులర్గా టచ్లో అయితే లేకపోయానండి. సో because ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ మంత్ 13th మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయారు అనమాట. సో అకాల మరణం అది. సో దానివల్ల నేను బయట రాలేకపోయాను. సో ఇప్పుడే బయటకి కొంచెం కొంచెం రాగలుగుతున్నాను అనమాట. ఇక్కడ నుంచి మీతో అందరితో నేను రెగ్యులర్గా టచ్లో అయితే ఉంటాను. సో రీసెంట్గా చాలామంది కాల్స్ అయితే చేశారు. రౌండ్ నెంబర్ 6కి అయితే నేను మీకు అందుబాటులో లేకపోయాను. సో రౌండ్ నెంబర్ 7, 8 ఉంటుంది కదా, సో తర్వాత ప్రాసెస్ అనేది సో చేసుకోవచ్చు అని చెప్పేసి సో నేనైతే ఈ రౌండ్ నెంబర్ 6కి దూరంగా ఉన్నా. బట్ ఏంటంటే సైనిక్ స్కూల్కి సంబంధించిన రౌండ్ నెంబర్ 6 మనకు లాస్ట్ అయిపోయింది. సో దీని గురించి అయితే మనం మాట్లాడుకోవడం అయితే సో ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. సో ఏం జరుగుతుంది ఏంటనే విషయం అయితే సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు డౌట్స్ అయితే అడుగుతున్నారు అనమాట. ఆ డౌట్స్ అనేవి సో కంప్లీట్గా వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? మీకు అందరికీ తెలిసిందే, మనకి సైనిక్ స్కూల్కి సంబంధించిన ఇప్పటి వరకు E-COUNSELLING రౌండ్స్ అనేవి 6 రౌండ్స్ అనేవి అయ్యాయి. సో టోటల్గా మనకి 8 రౌండ్స్ ఉంటాయని చెప్పుకోవడం అయితే జరిగింది. 8 రౌండ్స్ కూడా సెప్టెంబర్ మంత్ ఎండింగ్ వరకు కూడా ఉంటాయి. సో 8 రౌండ్స్లో ఏదో ఒక రౌండ్లో మీకు సీట్ వస్తుందని చెప్పి ఇంతకుముందు మీకు చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే సైనిక్ స్కూల్ నుంచి లేటెస్ట్గా మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, సో మీకు అందరికీ తెలిసిందే, చాలామందికి ఇక్కడ నుంచి 6th క్లాస్కి ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మీరు రాసుకున్నారో E-COUNSELLING రౌండ్స్ అనేవి సో 6 రౌండ్స్తోనే మనకి క్లోజ్ చేయడం అయితే జరిగింది. దీనికి కారణం ఏంటనే విషయం కూడా మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా? సో దీని గురించి ఒక మంచి ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. సో మన స్టూడెంట్కి సంబంధించిందే. సో స్టూడెంట్కి చూసుకున్నట్లయితే సో 243 మార్కులు అయితే వచ్చాయి అవుట్ ఆఫ్ 300 మార్క్స్కి. ముందుగానే చెప్పడం జరిగింది. సో స్టూడెంట్ యొక్క పేరెంట్కి, సార్ మీకు ఈ మార్క్స్కి లోకల్ ఏదైతే మనకి లోకల్లో ఉన్న 2 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో 2 గవర్నమెంట్ స్కూల్స్లో సీట్ వచ్చే అవకాశం అనేది మీకు లేదు. మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే సో ఖచ్చితంగా అవుట్ ఆఫ్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో అందులో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సో మన నైబర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనకి జాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సీట్ అనేది ఖచ్చితంగా వస్తుంది, మంచి స్కూల్లోనే వస్తుంది, జాయిన్ అవ్వండి అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే పేరెంట్స్ ఏం చేశారంటే ఆ మాటను పక్కన పెట్టేసి సో హోమ్ స్టేట్లోనే మాకు సీట్ కావాలి, కలికిరి లేదో కోరుకొండలో ఎక్కడొచ్చినా పర్వాలేదు మేము జాయిన్ అవుతాము, సో బయటకైతే వెళ్ళే పరిస్థితి లేదని చెప్పేసి 6 రౌండ్స్ వరకు కూడా అలాగ ట్రాక్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి చాలా మంచి స్కూల్స్లో ఆఫర్స్ అయితే రావడం జరిగింది. సో గవర్నమెంట్ స్కూల్స్లోనే మన నైబర్ స్టేట్స్లోనే మనకి ఆఫర్స్ అయితే రావడం జరిగింది అనమాట. అమరావతిలో వచ్చింది, సతారాలో వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే భువనేశ్వర్లో వచ్చింది. సో ఈ విధంగా వాళ్ళకి సో ఆఫర్స్ అయితే రావటం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే డిస్టెన్స్ అనేది ఎక్కువ అని చెప్పేసి సో జాయిన్ అవ్వకుండా ఉండిపోయారు అనమాట. సో ఉండిపోయిన కారణంగా ఇప్పుడు 6th round వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ స్కూలు రాలేదు, ప్రైవేట్ స్కూల్లో కూడా సీట్ రాలేదు. సో అటువంటి పరిస్థితి అనేది రావటం అయితే జరిగింది. సో ఇది ఎందుకని చెప్తున్నానంటే సో చాలామంది పేరెంట్స్కి సో 240, 220, 230 ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ విధంగా బిహేవ్ చేసేవారంటే చాలామంది, నేను చాలాసార్లు చెప్పాను మీకు, మీకు ఎక్కడైనా సరే సీట్ వచ్చినట్లయితే జాయిన్ అవ్వండి, మీరు జాయిన్ అవ్వకపోయినట్లయితే సో తర్వాత అప్లై చేసుకోబోయే విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది, సో మీరు అలా డ్రాప్ చేసుకుంటూ రావద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్లోని అబోవ్ 55% నుంచి 60% సీట్స్ అనేవి ఇంకా అలా ఖాళీగానే ఉన్నాయి. సిలబస్ అనేది అయిపోతుంది, కాకపోతే స్ట్రెంత్ అనేది ఇంకా లేదనమాట. చాలా స్కూల్స్లో సీట్స్ అనేవి ఇంకా చాలా అవైలబుల్గా ఉండిపోయి సగం మంది స్ట్రెంత్ కూడా లేకుండా అయిపోయింది. Because ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు సీట్ వచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ జాయిన్ అవ్వట్లేదు, రీకన్సిడర్ బటన్ అని మళ్ళీ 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 అప్లై చేస్తున్నారు. వాళ్ళు ఏదో ఒక స్కూల్ అనుకుంటున్నారు, ఆ స్కూల్లోనే కావాలని చెప్పేసి ఒక పట్టు పట్టుకుని కూర్చుంటారు అనమాట. దానికి తగ్గట్టు మార్క్స్ అనేవి మన పిల్లలకు వచ్చాయా లేదనే ఆలోచన కూడా రావట్లేదు. సో దీనివల్ల ఏంటంటే స్కూల్స్లోని సీట్స్ అనేవి అలానే ఉంటున్నాయి, సో ఫిల్ అవ్వట్లేదు. మీరు E-COUNSELLING అప్లై చేసేటప్పుడు సీట్ మ్యాట్రిక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుద్ది. రౌండ్ నెంబర్ 6 వచ్చినప్పటికి కూడా చాలా చాలా స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో ప్రైవేట్ స్కూల్స్ అనేవి ఆల్మోస్ట్ 50% ప్లస్ సీట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ సంబంధించిన సీట్స్ కూడా లాస్ట్ 3 రౌండ్స్ నుంచి ఏవైతే సీట్స్ మనకు అలా డ్రాగ్ అవుతూ వస్తున్నాయో, ఏవైతే స్కూల్స్ మనకు అలా కనిపిస్తున్నాయో, ఆ 4-5 సీట్స్ లేదా 2-3 సీట్స్ ఎలాగ ఉన్నాయో అవే మనకి మళ్ళీ అలా కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. Because ఎందుకంటే అప్లై చేస్తున్నారు, ఆ స్కూల్ వద్దు ఇంకొక స్కూల్లో మనం జాయిన్ అవుదాం, దూరం వచ్చేటప్పుడు ఆలోచించట్లేదు, అప్లై చేసేటప్పుడు ఆలోచించట్లేదు. అప్లై చేసేటప్పుడు అడిగినా సరే అప్లై చేసేసేయండి, ప్రైవేట్ స్కూల్స్ 15 ఆప్షన్స్ ఉన్నాయి కదా 15కి పెట్టేసేయండి, గవర్నమెంట్ స్కూల్ 10 ఆప్షన్స్ ఉన్నాయి కదా 10కి పెట్టేసేయండి అని చెప్తున్నారు. ఏదో ఒక స్కూల్ వచ్చిన తర్వాత ఆ స్కూల్కి వెళ్తారా అంటే మాత్రం సో ఖచ్చితంగా ఎవరు వెళ్ళట్లేదు. దీని కారణంగా ఏమైందంటే 8 కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయినా సరే సీట్స్ అనేవి మనకి ఇలానే ఉంటాయనే ఉద్దేశంతో, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అనేవి ఇక్కడతో ఆపేయడం జరిగింది. ఇన్ ఫ్యూచర్లో మీరు నెక్స్ట్ ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అనేవి సైనిక్ స్కూల్కి సంబంధించి మీకు ఉండవండి, ఓకేనా. సో దీని ప్లేస్లో మనకి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ అనేది ఉండటం అయితే జరుగుతుంది. సో వెయిటింగ్ లిస్ట్లో మనకి సీట్స్ అనేవి రావటం జరుగుతుంది. 6th round వరకు మీరు ఏవైతే అప్లై చేసుకున్నారో అదే ఫైనల్, ఇంకా మళ్ళీ మీరు స్కూల్స్ అనేవి చేంజ్ చేసుకునే అవకాశం అనేది లేదు, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఏదైనా స్కూల్ వచ్చినట్లయితే రీకన్సిడర్ ఆప్షన్ పెట్టుకొని సో నెక్స్ట్ ఇంకొక స్కూల్కి మనం వెళ్ళేవాళ్ళం. సో ఈసారి మనకు అనేది లేదు. అయితే మీరు యాక్సెప్ట్ చేయాలి లేదా ఎగ్జిట్ అయిపోవాలి, ఓకేనా. సొసైటీ నుంచి ఎగ్జిట్ అయిపోవాలి, రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఏదైనా ఒక స్కూల్, ఫర్ ఎగ్జాంపుల్ రఘురామ్మూర్తి ఈ స్టూడెంట్ అనేవాడు ఏంటంటే 234 మార్క్స్ వచ్చాయి ఈ అబ్బాయికి. సో 6th ఈ కౌన్సిలింగ్ రౌండ్కి అప్లై చేసుకున్నాడు. So OBC candidate. So ఈ అబ్బాయికి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకి ఛత్తీస్గఢ్లో ఆలియన్ స్కూల్ అనేది వచ్చిందనమాట. సో ఆ స్కూల్లోని అబ్బాయి ఇప్పుడు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే సో జాయిన్ అవ్వాల్సిందే ఖచ్చితంగా. లేదు అనుకున్నట్లయితే సో మీకు చూసుకున్నట్లయితే రీకన్సిడర్ ఆప్షన్స్ అనేవి ఇకపై మీకు కనిపించవు, ఓకేనా. అయితే జాయిన్ అవ్వాలి. సో డిస్టెన్స్ అవన్నీ చూసుకొని సో మీరు డేట్ చేసి జాయిన్ అయిపోవాల్సి ఉంటుంది. లేదు అనుకున్నట్లయితే సో ఇంకా మా పిల్లల్ని నార్మల్ ఎడ్యుకేషన్ అనేది మా దగ్గరలో ఉన్న స్కూల్స్లో మేము చదివించుకుంటామని చెప్పేసి ఇక్కడ చదివించుకోవాలి. రెండే ఆప్షన్స్ ఉంటాయి. సో ఇంకొక ఆప్షన్ అయితే ఉండదు. సో చాలా క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్, దీన్ని మనకి మెరిట్ లిస్ట్ అనేది కూడా అంటారనమాట. సో ఈ మెరిట్ లిస్ట్లో మనకి ఏంటంటే 6th round ఏదైతే ఉందో ఈ రౌండ్లో మీకు సీట్స్ వచ్చినట్లయితే మీరు ఇక్కడ జాయిన్ అయిపోండి, ఓకేనా. సో ఎవరు కూడా మీకు వచ్చిన సీట్స్ అనేవి మిస్ అయితే సో ఖచ్చితంగా చేసుకోవద్దు. సో నెక్స్ట్ మెరిట్ రౌండ్కి వచ్చేటప్పటికి మీరు ఏవైతే స్కూల్స్ వచ్చాయో ఆ స్కూల్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరికైతే సీట్స్ వచ్చాయో వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, లేదా ఎగ్జిట్ అయిపోండి, అది చాలా మంచిది. Because ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్, నేను చాలా ఇప్పటివరకు చూస్తున్నాను, చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు 160 మార్కులు, 170 మార్కులు, 180 మార్కులు వచ్చిన స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ మాకు ఇంకో 10 మార్కులు లేకపోతే ఇంకో 30 మార్కులు వచ్చి ఉంటే మాకు సీట్స్ వచ్చాయి కదా అని ఆలోచిస్తున్నారు. అయినా టిల్ ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే కౌన్సిలింగ్కి అప్లై చేసుకుంటున్నారు, చిన్న ఆశ అనమాట వస్తుందని చెప్పేసి.
మీరు ఎగ్జిట్ అయిపోయారు అనుకోండి, 220, 230, 210 ఈ మార్క్స్ వచ్చే వాళ్ళందరూ ఎగ్జిట్ అయిపోతే తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఛాన్స్ వస్తుందన్నమాట. ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే సో కాస్త దూరమైనా పర్లేదు మేము వెళ్ళి అక్కడ చదువుకుంటామనే ఆలోచనలు ఉన్నారు. సో వాళ్ళు వెళ్ళి అక్కడ జాయిన్ అవుతారు. సో అది ఇక్కడ కాన్సెప్ట్ మీకు అందరికి క్లియర్గా అర్థమైంది కదా. మెరిట్ లిస్టులు అనేవి ఇంకుంటాయి, రీకన్సిడర్ ఆప్షన్ అనేది మీకు ఇంకా ఉండదు. అయితే జాయిన్ అవ్వాలి లేదా మీరు ఎగ్జిట్ అయిపోవటమే ఇంకా. ఓకేనా? సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మెరిట్ లిస్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ అక్టోబర్ వరకు, అక్టోబర్ 29 వరకు టోటల్గా 10 మెరిట్ లిస్టులు అయితే మనకి సో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో వీటి యొక్క డేట్స్ అనేవి సో క్లియర్గా ఇక్కడ స్క్రీన్ పైన అయితే ఇవ్వటం జరుగుతుంది, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో దీని గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో మెరిట్ లిస్ట్ 1 మనం చూసుకున్నట్లయితే 16 ఆగస్ట్ 2024లో అయితే మనకు ఉండటం జరుగుతుంది. 16 నుంచి 26వ తేదీ వరకు ఏంటంటే ఈ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. సో స్టూడెంట్స్ ఒకసారి జాగ్రత్తగా చెప్తున్నాను వినండి. సో మెరిట్ లిస్ట్లో మనకి ఇక్కడ మ్యాక్సిమం ఉన్నట్లయితే 10 డేస్ అనేది టైం అనేది ఉంటుంది. వాడు అక్కడ ఇచ్చే నోటీసులో చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. ఈ మెరిట్ లిస్ట్ అనేది మీకు వచ్చిన తర్వాత ఇందులో మీ నేమ్ ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే వెంటనే వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసుకోవాలి. ఏదైతే స్టూడెంట్కి సంబంధించిన మెడికల్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో అది కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. అడ్మిషన్ కూడా అయిపోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్ చేయకుండా అక్కడ కూడా డ్రాక్ చేసుకుంటూ 10 డేస్లో డ్రాక్ చేసుకుంటూ మీరు వచ్చారంటే మాత్రం మీ సీట్ అనేది కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మెరిట్ లిస్ట్లో మీ యొక్క నేమ్ అనేది సైనిక్ స్కూల్కి సంబంధించి ఏదైనా స్కూల్స్లో ఉన్నా సరే, ఓకేనా, సో మీరు గట్టిగా ఫైట్ చేయడానికి లేదు, మాకు సీట్ వచ్చింది కదా అని చెప్పేసి, ఓకేనా. సో ఫోన్ కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకొని సో వెంటనే వెళ్ళి మీ సీట్ని కన్ఫర్మ్ చేసేసుకోవాలి. చేసుకొని ప్రాసెస్ ఏదైతే ఉందో క్లియర్గా చెప్తున్నానండి ప్రాసెస్ అనేది. So first one seat confirm చేసుకోవాలి. సెకండ్ వన్ వెళ్ళి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది వాళ్ళు పిలుస్తారు, డేట్ వెంటనే మీకు ఇస్తారు, వెంటనే కన్ఫర్మ్ చేసుకుని సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించేసుకోవాలి. అయిపోయిన వెంటనే మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది మీరు వెంటనే చేయించేసుకోవాలి. నెక్స్ట్ వెంటనే మీకు ఫీ స్ట్రక్చర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. 3 EMIs అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో 3 EMIs లేదా 2 EMIs లేదా సింగిల్ పేమెంట్ అని మీరు చేసుకోవచ్చు. సో ఏదో ఒకటి ప్రాసెస్ అనేది అమౌంట్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. పే చేసుకున్నట్లయితేనే అప్పుడు మీకు కన్ఫర్మ్ అవుతుంది. 26th లోపు ఈ మొత్తం ప్రాసెస్ అనేది అయిపోవాలి. సో ఎక్కడ సీట్ వచ్చినా సరే మీరు స్పీడ్గా చేసుకోవాలి. చేసుకోకుండా మీరు డ్రాక్ చేసుకుంటూ వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ 26th లోపు మీకు మెడికల్ వరకు వచ్చారు, ఇంకా ఫీజు దగ్గర మళ్ళీ మీరు ఆలోచిస్తూ కూర్చున్నారు, ఇలా 26 డేట్ అయిపోయింది అనుకోండి, మీ సీట్ కోల్పోతారు మీరు. సో ఓకేనా? సో మీ సీట్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చడం అయితే జరుగుతుంది. సో క్లియర్గా అర్థమైంది కదండి. సో ఒక డేట్స్ అనేవి ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 16 నుంచి 26వ తేదీ వరకు మనకి ఏంటంటే ఫస్ట్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. 27 నుంచి మనకి నెక్స్ట్ మంత్ 5th September 5th వరకు మనకి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే 6th నుంచి 14th September వరకు third merit list. Fourth one 17th నుంచి 23rd వరకు, ఓకేనా, ఫోర్త్ మెరిట్ లిస్ట్. 24th September నుంచి 30, ఓకేనా, సో 30 అక్టోబర్కు మనకి ఏంటంటే ఇక్కడ సో ఫిఫ్త్ వన్ మనకి మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. సో ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నమ్మా డేట్స్ అనేవి. సో చూసుకొని మీరు వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ ప్రింట్అవుట్లోని వాడు ఇచ్చిన డేట్ అనేది ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అనేది అవుతారు. ఓకేనా? సో ఇక్కడ తప్పు ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు డౌన్లోడ్ చేసుకుని ఫిఫ్త్ రౌండ్ అనేది 24 సెప్టెంబర్ నుంచి మళ్ళీ ఇక్కడ 30 అక్టోబర్ అంటే టోటల్గా 25 డేస్ ఇచ్చాడు కదా అనేసి మీరు సంతోషపడొద్దు. ఇది ప్రింటింగ్ మిస్టేక్ అనమాట. సో వాడు ఇచ్చిన నోటీసులు ఎలా ఉన్నా సరే ప్రింటింగ్ మిస్టేక్ ఇక్కడ మీకు ఇచ్చింది కేవలం 6 డేస్ మాత్రమే. ఓకేనా? సో 30 సెప్టెంబర్ లోపు మీరు ఇక్కడ కంప్లీట్ చేసుకోవాల్సింది. సో ఇక్కడ అక్టోబర్ కాదు. ఓకేనా? సో మీకు క్లియర్గా చెప్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ మెరిట్ లిస్ట్ చూసుకున్నట్లయితే 1 అక్టోబర్ నుంచి 7th October వరకు మనకి ఏంటంటే టైం అనేది ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ సెవెంత్ మెరిట్ లిస్ట్ చూసుకున్నట్లయితే 8th October నుంచి 14th October. So చూడండి ఒకసారి మనం దూరం వెళ్ళే కొలది, ఒకవేళ మెరిట్ లిస్ట్ అనేవి ఇంకా ముందుకు వెళ్ళే కొలది ఏమవుతుంది, సో డేస్ అనేవి తగ్గుతున్నాయి. Because ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా వరకు బయటకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. తక్కువ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళు వేగంగా ప్రాసెస్ అనేది చేసేసుకుంటారు. ఓకేనా? ఎయిత్ వన్ చూసుకునేసరికి 15th October నుంచి 26th October, sorry 21st October. Ninth one చూసుకున్నట్లయితే 22nd October నుంచి 28th October వరకు టైం అనేది ఉంటుంది. 10th one మనం చూసుకున్నట్లయితే సో 29th October నుంచి సో 4th, ఓకేనా, సో 4th November వరకు మనకి ఏంటంటే ఈ విధంగా మెరిట్ లిస్టులు అనేవి సో 10 మెరిట్ లిస్టులు అనేవి ఉంటాయి. సో నవంబర్ వరకు మనకి ప్రాసెస్ అనేది అవుతూ ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు అడుగుతారు, ఏం అడుగుతారంటే సార్ మా పిల్లలు ఖచ్చితంగా సీట్ వస్తుందా, అంతవరకు మేము వెయిట్ చేయడం కరెక్టేనా అని చెప్పేసి, ఎలాగైతే మా పిల్లలు చదువులు పోతాయి కదా అని చెప్పి. సో మీకు చాలా క్లియర్గా చెప్తున్నానండి, మీ రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే పిల్లలకి దూరం అయితే చేయొద్దు. రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో అందులో మీరు స్కూల్స్లో అయితే మీ పిల్లల్ని జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకుని మినిమం ఒక 50% అమౌంట్ ఏదైనా మీకు ఇంకా ఆశ ఉన్నట్లయితే 50% అమౌంట్ అక్కడ పెట్టేసేయండి. పెట్టేసి వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు కంటిన్యూ చేసుకోండి. ఒకవేళ వచ్చింది అనుకోండి సీట్ అనేది, సో మీరు అక్కడికి షిఫ్ట్ అయిపోవచ్చు.
ఓకేనా? సో టోటల్ అమౌంట్ మళ్ళీ ఇక్కడ పెట్టి అక్కడ పెట్టాలంటే మీకు ఇబ్బంది అయిపోతుంది కాబట్టి సో ఒక 50% అమౌంట్, ఒకవేళ చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు సో లక్షల్లో ఫీజులు పెట్టి పిల్లలకు చదివిస్తుంటారు కాబట్టి మీరు అందులో 50% అమౌంట్ పెట్టుకోండి. సో చిన్న చిన్న అమౌంట్ ఒక 17,000, 20,000, 25,000 ఇంత అమౌంట్లో స్కూల్స్లో మీరు వెళ్తున్నారు. సో తప్పకుండా 100% మీరు పే చేయాలి ఇలా ఏమన్నట్లయితే సో మీరు ముందుగానే చెప్పి పెట్టండి వాళ్ళకి. ఓకేనా? మీరు ఏదైతే స్కూల్స్లో మీరు అడ్మిట్ చేస్తున్నారో స్కూల్స్లో చెప్పండి, మా పిల్లాడు ఎలాగా సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్కి సో అటెండ్ అయ్యాడు, సో అబ్బాయికి మార్క్స్ అనేవి బాగానే వచ్చాయి, సో మెరిట్ లిస్ట్లో ఏమైనా సీట్ వచ్చినట్లయితే మేము స్కూల్ మధ్యలో మేము లెఫ్ట్ అయ్యి వెళ్ళిపోతామండి, సో అప్పుడు మాకు మీరు టీసీ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి మీరు వాళ్ళకి చెప్పాల్సి అనేది ఉంటుంది. లేకపోతే ఆ టైంలో మీకు వాళ్ళు ఇబ్బంది అయితే ఖచ్చితంగా పెడతారు. సో దయచేసి ముందుగానే చెప్పి వాళ్ళతో మాట్లాడుకొని సో తర్వాత జాయిన్ చేసుకోవడం చాలా మంచిది. సో రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ చదువులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీనివల్ల డిస్టర్బ్ అయితే చేయొద్దు. వాళ్ళ చదువులు అయితే వాళ్ళు చదువుకునివ్వండి. ఈ ప్రాసెస్లో ఎక్కడైనా సరే మీ పిల్లలకి సీట్ వచ్చింది అనుకోండి, సో అప్పుడు మీరైతే అక్కడ జాయిన్ చేయొచ్చు అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. ఇక్కడ నోట్ కూడా ఇచ్చాడు, మీకు క్లియర్గా చెప్పాను, including medical verification, documentation and మనకి ఏదైతే ఉంటుందో ఫీ సబ్మిషన్. సో ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ అయిపోవాలి ఈ డేట్స్లోని. ఓకేనా? సో ఈ డేట్స్లో మనకి కంప్లీట్ అయిపోతేనే మనకి ప్రాసెస్ అనేది అవుతుంది. ఏది మీకు ఇందులో కంప్లీట్ అవ్వకపోయినా సరే మీ సీట్ అనేది మీరు కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో మాకు చెప్పినట్లయితే ఆ డౌట్స్కి మేము క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. సో కిందన చూసుకున్నట్లయితే ఏదైతే కామెంట్ బాక్స్ ఉంటుందో కామెంట్ బాక్స్లోని మీ డౌట్స్ ఏవైతే ఉంటాయో ఆ డౌట్స్ అన్నీ కూడా మేము క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన Annapurna Academy నుంచి navodaya సైనిక్ స్కూల్కి సంబంధించి న్యూ బ్యాచెస్ అయితే మనం స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆ బ్యాచెస్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే సో కింద ఇవ్వబడిన నెంబర్స్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అనేవి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది.